శ్రీ గురుభ్యో నమః. లలితాదేవి పాదపద్మాలు ఇతర దేవతల యొక్క వరద అభయముద్రల కన్నా ఎంతో శక్తివంతములైనవి. మహాత్రిపుర సుందరీదేవి పాదపద్మాల యొక్క అత్యున్నత శక్తిని వివరించే సౌందర్యలహరిలోని నాలుగవ శ్లోకము భక్తులను సమస్త భయాల నుండి విముక్తుల్ని చేస్తుంది. ఈ శ్లోకాన్ని నిత్యము పఠించే చోట మృత్యు భయము, అపాయాల భయము, మానసిక భయము శాశ్వతంగా తొలగిపోతుంది. ఈ శ్లోకపారాయణ వల్ల వచ్చే శక్తి వ్యాధుల నుండి విముక్తులను చేస్తుంది. వివిధ రకాలైన రోగాలు, దీర్ఘకాలికమైన అనారోగ్యాలు ఈ శ్లోక పఠనం వల్ల తొలగిపోతాయి. భక్తులు ఏది కోరుకుంటున్నా దానికంటే మరింత ఎక్కువగా ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల దేవి అనుగ్రహిస్తుంది. అనగా భక్తులు కోరుకున్న వరాల కంటే, ఆశించిన ఫలితాల కంటే అధికంగా దేవి అనుగ్రహాన్ని, శుభ ఫలితాలను ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల భక్తులు పొందుతారు. ఈ శ్లోకపారాయణ వల్ల దారిద్ర్యము, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంపద, శ్రేయస్సు లభిస్తాయి. భక్తులకు భూమిని, సొంత ఇంటిని ప్రసాదిస్తుంది. భక్తులకు జీవిత స్థిరత్వాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది. అలానే భక్తులకు విస్తారమైన ఆస్తులు కలిగి ఉండడానికి వీలును కల్పిస్తుంది. ఈ శ్లోక పఠనము దేవి పాదాల వద్ద పూర్తి శరణాగతిని ప్రసాదిస్తుంది. తద్వారా అమ్మవారి దివ్య రక్షణ చట్రంలోనికి భక్తులను తీసుకుని వస్తుంది. ఈ శ్లోకాన్ని పారాయణ చేసే విధానాన్ని ఇప్పుడు తెలుసుకోండి. నిర్దిష్టమైన కోరికతో ఈ శ్లోకాన్ని పారాయణ చేయాలనుకునేవారు ప్రతిరోజు 1000 సార్లు చొప్పున 36 రోజులు కానీ 40 రోజులు కానీ ఈ శ్లోకాన్ని పఠించాలి. అమ్మవారికి నైవేద్యంగా పెసరపప్పుతో వండిన అన్నము లేదా నిమ్మకాయ పులిహోరను సమర్పించాలి. ఈ శ్లోకము దేవి పాదమహిమను వర్ణిస్తుంది కాబట్టి శ్లోకాన్ని పఠిస్తున్నప్పుడు అమ్మవారి పాదాలను ధ్యానించాలి. ఇప్పుడు శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకోండి. లోకాలకు శరణ్యురాలవైన తల్లి, నీవు తప్ప ఇతర దేవతలందరూ తమ చేతులతో భయాల నుండి రక్షించే అభయముద్రను, వరాలను ప్రసాదించే వరదముద్రను చూపిస్తారు. నీవు ఒక్కదానివి మాత్రము అటువంటి అభయ వరద ముద్రలను స్పష్టంగా చూపించవు. ఎందుకంటే లోకానికి శరణ్యములైన నీ పాదపద్మాలే భయం నుండి రక్షించడానికి మరియు కోరుకున్న దానికంటే ఎక్కువ ఫలాన్ని ప్రసాదించడానికి సమర్థవంతములైనవి. ఇప్పుడు శ్లోకాన్ని తెలుసుకోండి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. శుభమస్తు.